నిరుపేద కుటుంబాలకు సంబంధించిన భూమిని అక్రమ రిజిస్ట్రేషన్ జరిగినట్లు ఆరోపిస్తున్న కాంగ్రెస్ నాయకులు. పేద ప్రజల ఇంటి నిర్మాణం కోసం కేటాయించిన ఇందిరమ్మ అవుట్లెట్ను అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారిపై మండిపడుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు. నిరుపేద కుటుంబాలకు సంబంధించిన భూమిని అక్రమ రిజిస్ట్రేషన్ జరిగినట్లు కాంగ్రెస్ పార్టీ నాయకులు తాళ్లేపల్లి భాస్కర్ గౌడ్, ఆనంద్ కృష్ణ మీడియా సమావేశం నిర్వహించి తెలిపారు. మంచిర్యాల జిల్లా తాండూరు మండల్ బారేపల్లి గ్రామంలో రెండు వేల ఏడు సంవత్సరంలో అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామానికి సంబంధించిన నిరుపేద కుటుంబాలకు ఇంటి నిర్మాణం కోసం స్థలాలు కేటాయించిందని అన్నారు. సేకరించిన భూమి నుండి అరవై ప్లాట్లు చేసి గతంలో నిరుపేద లబ్ధిదారులకు అందచేయడం జరిగిందన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం ఏర్పాటు చేసిన ధరణి పోర్టల్లో తాండూరు మండల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు Tandur single window chairman Subba Dattamurthy ప్రభుత్వానికి అప్పచెప్పిన భూమిని తన రాజకీయ పలుకుబడితో మళ్లీ ఆ భూమిని తిరిగి తన పేరుపై రిజిస్ట్రేషన్ చేసుకుని రైతు బంధు క్రాప్ లోన్ తీసుకున్నారని ఆరోపించారు. సంబంధిత అధికారులు వెంటనే అక్రమ రిజిస్ట్రేషన్ అయిన సర్వే నెంబర్పై విచారణ చేపట్టి పేదల భూమిని పేదలకు అందచేయాలని కోరారు.
కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఏడులో భూసేకరణ చేపట్టినటువంటి ఇవన్నీ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇది ఆదిలాబాద్ డిస్టిక్, ఉమ్మడి ఆదిలాబాద్ డిస్టిక్ ఉండే ఇది భూసేకరణ చేపట్టడానికి విడుదల చేసినటువంటి ఇది గెడి గెజిట్ నోటిఫికేషన్, ఆ తర్వాత విడుదల చేసినటువంటి డిక్లరేషన్, ఆ తర్వాత మనకు ప్రొసీడింగ్ కాపీ కూడా వచ్చింది. ఆ ప్రొసీడింగ్ కాపీ అనంతరం సుబ్బా దత్తమూర్తి ఏదైతే ఉన్నాడో ఫార్టీ వన్ బై ఆ సర్వే నెంబర్లోని ఒక ఎకరం పదిహేడు గుంటలు గవర్నమెంట్కు సేల్ అగ్రిమెంట్ చేసుకున్నటువంటి సేల్ అగ్రిమెంట్ కాపీ ఇది. ఆ తర్వాత ఆయన చెక్కు రూపకంలో నష్టపరిహారం తీసుకున్నటువంటి సుబ్బా దత్తమూర్తి చెక్కు తీసుకున్నటువంటి అతను చేసినటువంటి స్వాస్థలో చేసినటువంటి సంతకం, అతని చెక్కు నంబర్ కూడా ఉంది. ఇచ్చినటువంటి cheque number six two two five nine six cheque number. ఆ తర్వాత అతను ధరణి ధరణి పోర్టల్ వచ్చిన తర్వాత ఈ ధరణి పోర్టల్ను ఉపయోగించుకొని తన రాజకీయ పలుకుబడితో అధికారుల్ని మేనేజ్ చేసి ధరణి పోర్టల్ ద్వారా తను ట్రాన్సాక్షన్ తన పేరు మీద మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ఈసీ ఈసీ కాపీ ఇది. ఆ తర్వాత తన పట్టా పాస్బుక్లో ఇతర సర్వే నెంబర్లతో పాటు ఏదైతే ఇందిరమ్మ ఇళ్ల స్థలం కోసం గవర్నమెంట్కు తను అమ్మిండో, సేల్ అగ్రిమెంట్ చేసుకున్నాడో ఆ survey number forty one by ఆ లోని ఒక ఎకరం పదిహేడు గుంటల భూమిని మళ్ళీ తన పట్టాదారు మళ్ళీ పట్టా చేసుకున్నటువంటి ఇది పాస్బుక్ తనది. ఇవన్నీ మన దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఆ తర్వాత గవర్నమెంట్ నుండి పొందుతున్న రైతు బంధు డీటెయిల్స్ కూడా ఆ కాపీలు కూడా మన దగ్గర ఉన్నాయి. ఇవన్నీ గత నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుండి కూడా గవర్నమెంట్ నుండి రైతు బంధు తను పొందుతున్నాడు.
నా పేరు తాళ్ళపల్లి భాస్కర్ గౌడ్. నేను తాండూరు మండలం రేచిని గ్రామానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకుడిని. మా తాండూరు మండలంలోని రేచిని గ్రామ పంచాయతీలో రెండు వేల ఏడు సంవత్సరంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల స్థలాలను నిరుపేదలకు ఈద ఈదదలిచి అందుకు గాను ఇండ్ల స్థలాల కోసం స్థల సేకరణ కోసం మా గ్రామానికి సంబంధించిన సుబ్బా దత్తమూర్తి మరియు డోకే లక్ష్మి నుండి Subba Dattamurthy survey number forty one by ఆ లోని ఒక ఎకరం పదిహేడు గుంటలు, డోకే లక్ష్మికి చెందిన survey number forty five by ఆలోని ఒక ఎకరం ఇరవై ఐదు గుంటల భూమిని స్వీకరించి అందుకు గాను వారికి ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించి ఆ తరువాత ప్లాట్లు వేసి నిరుపేదలకు ఇందిరమ్మ ఇంటి స్థలాలు కేటాయించడం జరిగింది. ఆ తరువాత వాళ్ళు ఆర్థిక స్తోమత బాగోలేకపోవడం వల్ల లబ్ధిదారులు ఆ స్థలంలో ఇల్లు నిర్మించుకోలేకపోయారు. తరువాత ఈ సుబ్బా దత్తమూర్తి టీఆర్ఎస్ పార్టీ తాండూరు మండల అధ్యక్షుడు మరియు అదేవిధంగా తాండూరు సింగిల్ విండో చైర్మన్ తన రాజకీయ పలుకుబడిని ఉపయోగించి రెండు వేల ఏడు సంవత్సరంలో తన భూమిని గవర్నమెంట్కు ఏదైతే అమ్మాడో అదే భూమిని మరలా ధరణి పోర్టల్ ద్వారా మరలా తన పట్టాలో ఆ ఎకరం పదిహేడు గుంటలను అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకొని ప్రభుత్వం నుండి రైతు బంధు సాయం మరియు పంట లోను పొందడం జరుగుతుంది. ఇదంతా తన రాజకీయ పలుకుబడిని ఉపయోగించి చేసుకున్నాడు. అధికారులు కూడా చూచూడనట్టుగా ఉండి వారికి వత్తాసు పలికిండ్లు. ఇలా చేయడం వల్ల నిరుపేదలకు ఇళ్ల స్థలం ప్రభుత్వం కేటాయిస్తే వారికి అన్యాయం జరిగింది. కాబట్టి ఈ సుబ్బా దత్తమూర్తి చేసిన చర్యలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా చట్టవిరుద్ధమైనవి. కాబట్టి వారిపైన చట్టపరమైన ఎంక్వైరీ చేసి వారిని చట్టపరమైన చర్యలు తీసుకోగలరని మేము రేచిని గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గతంలో ఎవరైతే నిరుపేదలకు స్థలాలు కేటాయించారో వారి మళ్ళీ వారికి సుబ్బా దత్తమూర్తి చెర నుండి ఆ భూమిని విడిపించి అదే నిరుపేదలకు ఆ ఇంటి స్థలాలు కేటాయించాల్సింది కూడా సంబంధిత అధికారుల్ని, ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.